నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మీకు ఆధార్ కార్డు రేషన్ కార్డుకి లింక్ చేయడం వచ్చా? అసలు ఆధార్ కార్డు రేషన్ కార్డు లింక్ ఎందుకు చేసుకోవాలి? నిన్న ప్రభుత్వం ఒక డిక్లరేషన్ ఇచ్చింది. ఎవరైతే ఆధార్ కార్డు రేషన్ కార్డు లింక్ చేసుకుంటారో వాళ్ళకి చాలా బెనిఫిట్స్ పొందే అవకాశాలు ఉన్నాయి అని. అందుకని దయచేసి మీ ఆధార్తో లింకు చేసుకోండి రేషన్ కార్డుకి. ఇది చాలా అంటే చాలా ఈజీ. అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళండి, అని ఫాలో కండి. మీకు క్లిక్ చేయంగానే మీ మొబైల్ ఫోన్, రిజిస్టర్డ్ మొబైల్ ఫోన్కి ఓటీపీ వస్తుంది, వన్ టైం పాస్వర్డ్. అది క్లిక్ చేయండి, వెంటనే మీ రెండు కూడా లింక్ అయిపోతాయి ఆధార్కి రేషన్తో, రేషన్ కార్డుతో. కాబట్టి దయచేసి ఆధార్ కార్డు రేషన్ కార్డుతో లింక్ చేసుకుని చాలా అంటే చాలా బెనిఫిట్స్ పొందండి. లేకపోతే మీకు లాస్ అయ్యే అవకాశం ఉంది. ఇది తక్కువ టైం ఉంటుంది, మళ్ళీ ఇది క్లోజ్ చేస్తే ఓపెన్ చేయడం కష్టం. కాబట్టి ఏదైనా ప్రభుత్వం మనకు టైం ఇచ్చింది కాబట్టి వెంటనే దీన్ని సద్వినియోగపరుచుకుని ఆధార్తో లింకు చేసుకోండి, ఈ రేషన్ కార్డు బెనిఫిట్స్ పొందండి. ఇప్పుడున్న బెనిఫిట్స్ మీకు ఏదైతే ఉన్నాయో ఇట్లా లింక్ చేసుకోకపోతే ఇవి డిస్కంటిన్యూ అవుతాయి, కొత్త ఏదైనా రాబోతున్నాయో అవి రావు. కాబట్టి దయచేసి ఈ రెండు కూడా ఆధారు రేషన్ కార్డుతో లింక్ చేసుకుని బెనిఫిట్స్ పొందండి. Thank you.